ఇంకోటి ఏంటంటే మీరు గతంలో కూడా పోటీ చేసిర్రు, ఎన్నికలు చూసిర్రు, దగ్గర నుంచి ఇన్వాల్వ్ అయ్యారు. అసలు ప్ర‌జాస్వామ్యం ద‌న‌స్వామ్యం ఏందనుకోవచ్చా తెలంగాణలో? ఎట్లా చూడొచ్చు? అంటే డబ్బు లేనోడు అసలు ఒక లీడర్ వాడు ఎంత తెలివి ఉన్నా, ఉద్యమాలు చేసినా, సామాజిక సేవలు చేసినా అవన్నీ పట్టించుకోవట్లేదు డబ్బు లేకపోతే. అసలు ఈ సమాజం ఎడిపోతుంది అనిపిస్తుంది. దాన్ని ఎట్లా చూస్తారు మీరు? అంటే గతంలో పోటీ చేసారు మీరు, ఎన్నికలు ఎట్లా చూసారు? మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా అదే జరిగింది.
అంటే ఇది ఎన్నికల్లో ఇవి మొత్తంగా కూడా ఇది ప్యూర్ కమర్షియల్ అయిపోయింది. ఇది మొత్తం ఎన్నికలు అంటేనే అదొక కమర్షియల్ యాక్టివిటీ లెక్క అయిపోయింది. డబ్బులు ఉంటేనే పోటీ చేయగలుగుతాం, డబ్బులు ఉంటేనే గెలవగలుగుతాం అనేది ఒకటి జనరల్గా అటువంటి వాతావరణం ఏర్పడిపోయింది.
బయింగ్, సెల్లింగ్ పాలిటిక్స్,
ఒక పేదవాడు, ఒక నిజాయితీపరుడు, ఒక సామాజికవేత్తలు ఎన్నికల్లో పోటీ చేసి నిస్వార్థంగా ప్రజల్లో ఉన్నోడు వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు అటువంటి ఎన్నికల ఫలితాల్లో మాత్రం, ఎన్నికల్లో మాత్రం వాడు విజయం సాధించలేడు.
సామాజికవేత్తలు. అవును
ప్రజల గుండెల్లో ఉంటాడు, ప్రజల మనసులో ఉంటాడు, ప్రజల్లో గొప్పగా భావిస్తారు, అవన్నీ వేరు.
అవును, చూస్తారు. కానీ ఎలక్షన్కి వచ్చేసరికి
ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే చాలా
ఎట్లా సార్ మరి, ఎట్లా దీనికి మెసేజ్ ఏమిస్తారు మీరు చెప్పండి?
అంటే ఇది కొంతకాలం ఇట్లే ఉంటుంది.
తర్వాత మార్పు.
ఏది కూడా శాశ్వతం కాదు, ఏది కూడా ఎక్కువ కాలం ఉండదు, కొంతకాలం ఉంటుంది ప్రతిదీ. ఇప్పుడు ఎండాకాలం, వానాకాలం, చలికాలం ఉన్నది.
అవును అవును
ఒక్క ఎండాకాలమే 365 రోజులు ఉండదు కదా, వానాకాలం ఉండదు కదా, చలికాలం ఉండదు కదా, అమావాస్య ఎప్పటికి ఉండదు, పౌర్ణమి ఎప్పటికి ఉండదు, మారుతుంటుంది.
అవునులే, అవు అదేలేండి.
ఇప్పుడు మనం ఉన్నాం, మనం పిల్లలుగా బతికినాం, యవ్వనంలో బతికినాం, అన్ని వయసులలో అన్ని రకాలుగా మనం బతుకుతున్నాం, జీవిస్తున్నాం, అన్ని ఆ వయసుకు తగ్గట్టు పని చేస్తున్నాం, నడుస్తున్నది.
అవును.
అట్లనే ఇప్పుడు కూడా నేను అనుకోవడం, ఇది కూడా ఒక పీక్ స్టేజ్ పోయిన తర్వాత ఇప్పుడు ఇతర దేశాల్లో బాగా మనం ఏదైతే యూరోప్ కంట్రీస్లో కానీ అమెరికా ఇతర ప్రాంతాల్లో ఇట్లా లేదు.
అదేలేండి.
ఈ రకమైన బహిరంగ సభలు, జన సమీకరణలు, ఇతరత్ర ఇతరత్ర లేదు.
కోట్ల కోట్లు ఖర్చు పెట్టడం
అది కొంతకాలం అయిన తర్వాత ఇవి ఇప్పుడున్నటువంటి ఈ పద్ధతులు ఏవైతే ఉన్నాయో, ఈ హడావుడి, గందరగోళం, ఈ కొనుగోలు, అమ్మకాలు, ఇటువంటి ఏదైతే అసలు అసహించుకునే పద్ధతిలో ఉన్నాయి, భయంకరమైన అసహ్యం.
మారుతుంది. అవును
కాబట్టి మారుతాయి, మారాలనే మనం కోరుకోవాలి, అటువైపు ప్రయత్నాలు చేయాలి. ఏది ఎప్పటికీ స్వాస్థ్యం కాదు. ఇప్పుడు భూకంపం వస్తుంది, ఎంతసేపు వస్తుంది?
అవును అవును మళ్ళీ
కొంతసేపు వస్తుంది, మళ్ళీ ప్రశాంతం అవుతుంది.
అవును
తుఫాన్ వస్తుంది, ఎంత పెద్ద తుఫాన్ అయినా కొన్ని గంటలు, కొన్ని రోజులు, కొన్ని వారాలు, అంతకంటే మించి రాదు.
అవునులేండి. అదే.